గోదావరి వంతెన సమీపాన జరగనున్న సమ్మక్క సారలమ్మ జాతర కోసం ఏర్పాట్లు చురుకుగా కొనసాగుతున్నాయి. మినీ మేడారంగా ప్రసిద్ధిగాంచిన గోదావరిఖని జాతర ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నారు. లక్షలాదిగా హాజరయ్యే భక్తులకు ఎలాంటి సౌకర్యాలు, ఇబ్బందులు ఎదురవ్వకుండా పకడ్బందీ ఏర్పాట్లను చేయిస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వ శాఖల అధికారులతో పాటు స్థానిక సంస్థల ప్రతినిధులతో పలుమార్లు సమీక్షా సమావేశాలు నిర్వహించి జాతర సజావుగా కొనసాగేలా చేపట్టాల్సిన ఏర్పాట్లపై మార్గదర్శనం చేశారు. అందుకనుగుణంగా ప్రభుత్వ శాఖలతో పాటు సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ యాజమాన్యాలు తమ వంతు బాధ్యతగా ఏర్పాట్లను చేపడుతున్నాయి. జాతరకు హాజరయ్యే భక్తులు ఏమాత్రం ఇబ్బంది పడకుండా ఉండేలా గతంలో కంటే ఘనమైన ఏర్పాట్లు చేపడుతున్నట్లు ఉత్సవ కమిటీ నాయకులతో పాటు కాంగ్రెస్, ఏఐటీసీ నాయకులు చెప్పారు. సోమవారం జాతర ఏర్పాట్లను పర్యవేక్షించిన సందర్భంగా పలువురు సిటీ న్యూస్తో మాట్లాడుతూ పకడ్బందీ ఏర్పాట్ల మధ్య జరగనున్న గోదావరిఖని జాతరకు భక్తులు అధిక సంఖ్యలో హాజరై అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని కోరారు.
గోదావరిఖని గోదావరి ఒడ్డున సమ్మక్క సారక్క జాతర ఈ నెల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు తేదీలో జరుగుతూ ఉంది. మరి ఇక్కడ అరేంజ్మెంట్లు ఈసారి అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి ఆధ్వర్యంలో సింగరేణి యాజమాన్యం, ఎన్టీపీసీ, మున్సిపల్ కార్పొరేషన్ వారు చాలా అద్భుతంగా ఇక్కడ డెవలప్మెంట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా భక్తులు ఈ మా ఈసారి చాలా ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది కాబట్టి సింగరేణి యాజమాన్యం నిజంగా ఈసారి అద్భుతంగా మొత్తం ఈ చుట్టుప్రక్కలంతా కూడా చెట్లు అవన్నీ లేకుండా చేస్తూ చాలా మట్టి కూడా మట్టితో మంచిగా లెవెల్ చేసుకుంటూ భక్తులకు అసౌకర్యం కలగకుండా మంచి అరేంజ్మెంట్ చేస్తున్నారు. సింగరేణి యాజమాన్యానికి, ఎన్టీపీసీకి, మున్సిపల్ కార్పొరేషన్కి వారికి ధన్యవాదాలు. తప్పకుండా ప్రజలందరూ కూడా ఈసారి పెద్ద ఎత్తున వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈసారి అద్భుతమైన అరేంజ్మెంట్ జరుగుతున్నాయి కాబట్టి నిజంగా ఈ యాజమాన్యం తరఫున మేము ధన్యవాదాలు చేస్తున్నాం. డేట్ చెప్పండి. ఈ నెల
గత ముప్పై రెండు సంవత్సరాల నుంచి గోదావరి బ్రిడ్జి దగ్గర గోదావరిఖని శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర అతి వైభవంగా జరుగుతుంది. దానిలో భాగంగా ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు జరిగే జాతరకు గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని సింగరేణి యాజమాన్యం, ఎన్టీపీసీ యాజమాన్యం, ఆర్ఎఫ్సిఎల్, రామగుండం కార్పొరేషన్ అందరూ సమన్వయపరిచి జాతర ఏర్పాట్లు ముమ్మరంగా చేస్తున్నారు. అందులో సింగరేణి యాజమాన్యం ఈసారి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇక్కడనే ఇద్దరు వాళ్ళ అధికారులను పెట్టి ఎమ్మెల్యే గారు కూడా ఇద్దరు అధికారులు బాలరాజు గారిని శ్రీనివాస్ గారిని ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఇక్కడ ఏర్పాట్లన్నీ పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి పాత్రలను చూస్తున్నాం. ఈసారి ఎలాంటి లోటు లేకుండా క్లీనింగు, మంచినీటి సౌ సౌకర్యము, రెండు దిక్కుల ఫ్లింకర్స్ పెట్టి స్నానాలకు గోదావరిలో కూడా రెండు దిక్కుల స్నానాలకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. పెయింటింగ్ నిన్నటి పెయింటింగ్ స్టార్ట్ అయింది. ఎలాంటి ఎలక్ట్రిసిటీ సింగరేణి యాజమాన్యం ఈసారి గుండు సూది పడితే కింద పడ ఏరుకోవచ్చు, అంత పర్ఫెక్ట్గా చేస్తున్నారు. జిఎం గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని రెండు రోజులకు ఒకసారి పర్యవేక్షిస్తున్నారు. ఎమ్మెల్యే గారు అక్కయ్య కూడా రెండు రోజులకు ఒకసారి వచ్చి పర్యవేక్షించి ఏం పనులు తక్కువ ఉన్నాయో చెప్పండి నాకని మరీ మరీ అడిగి చేయిస్తున్నారు. కాబట్టి ఎమ్మెల్యే గారికి, ఎన్టీ సింగరేణికి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, నగరపాలక సంస్థ అందరికీ జాతర కమిటీ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
కార్మికులకు దూరాభారం కాకుండా ముప్పై రెండు ఏళ్ల కిందట గని కార్మికులందరికీ అందుబాటులో ఉండే విధంగా, అటు ఉత్పత్తికి ఆటంకం కలగకుండా పరిశ్రమ మనుగడ కొనసాగించే విధంగా ఆనాడే వనదేవతలను ఇక్కడ నెలకొల్పి రెండు సంవత్సరాలకు ఒకసారి భారీ ఎత్తున, ఒక రకంగా చెప్పాలంటే మేడారం జాతరకు సరిసమానంగా పెద్ద ఎత్తున ఇక్కడ సమ్మక్క సారలక్క దర్శనం గని కార్మికులు చేసుకుంటున్నారు. దానికి సంబంధించి ఏర్పాట్లు జరగటానికి, ఇక్కడ పర్యవేక్షణ జరగటానికి సంబంధించి అధికారులు అట్లాగే అనేక మంది సిబ్బంది ఇక్కడ కృషి చేస్తున్నారు. మేము సింగరేణి గుర్తింపు సంఘంగా ఏఐటీసీ తరఫున పర్యవేక్షించడానికి ఇక్కడ ఏర్పాట్లను ఒకసారి గమనించడానికి రావడం జరిగింది. ఏర్పాట్లు ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ ఉన్నటువంటి అనేక పరిశ్రమలు సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ తదితర పరిశ్రమలన్నీ కూడా మున్సిపల్ సిబ్బంది చాలా నిరంతరాయంగా నిరాటంకంగా వాళ్ళు ఏర్పాట్లు చేస్తున్నారు. ఏది ఏమైనా గని కార్మికులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ సమ్మక్క సారలమ్మ వనదేవతలు దర్శించుకోవడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాబట్టి మీరంతా ఈ జాతర దర్శనం చేసుకొని దీన్ని జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాం. మేము కూడా ఏఐటీసీ తరఫున మనవి చేసేది ఏమిటంటే ఈ ఏర్పాట్లు ఇంకా ముమ్మరంగా కొనసాగించి జాతర టైం నాటికి వీటిని పూర్తి చేసి భక్తులకు ఇబ్బంది జరగకుండా చూడాలని చెప్పి, అట్లాగే ఈ ఏర్పాట్లకు ముఖ్యంగా బాధ్యత తీసుకున్నటువంటి గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, వారి తరఫున ఇక్కడ ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నటువంటి దీటి బాలరాజు తదితర అనేక మంది నాయకులకు ఏఐటీసీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రండి రవి.
రెండవది ఏంటంటే ఇక ఇక్కడ వీళ్ళ తరఫున మనం అడిగేది మనం అడుగుతున్నాం. అలా.
ఇంతకుముందు పోల్చుకుంటే ఓకే, నీట్గా బాగానే చేస్తుండు.
డాడీ ఎవరు చెప్పు.
బాగానే చేస్తుండు.